అందరికీ నమస్కారం ఈరోజు కోవిట్లో ఉన్న దినార్ ఏటు విలువ గురించి తెలుసుకుందాం కోవిట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది రూపాయల నలభై ఆరు పైసలుగా ఉంది వేరుపాలు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల ఇరవై నాలుగు ఫిల్సు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల రెండు వందల నలభై ఫిల్సు ఇరవై వేలకు వచ్చేసి డెబ్భై నాలుగు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు అలాగే నలభై వేలుకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలుకు వచ్చేసి నూట ఎనభై ఆరు దినార్ల రెండు వందల ఫిల్సు లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్భై రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం మనం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి ముప్పై ఆరు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల నలభై ఆరు పైసలు వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినారేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్